హలో ఫ్రెండ్, చూడండి, ఇది నా సపోటా ప్లాంట్ అండి. ఇవి నేను చూస్తున్నప్పుడు ఏవి ముగ్గినట్టు కనబట్టలేదు, కానీ ఇదిగోండి ఉడతొచ్చి చక్కగా రోజుకోటి తినేస్తుందండి. ఇవి మనకి దొరికితే చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి. ఇదిగోండి, మొన్న ఒకటి ఇలాగే పడింది, ఇప్పుడు ఒకటి. అందుకే ఇప్పుడు కోద్దాం అనుకుంటున్నాను. ఇది కొంచెం మెత్తగా ఉంది, ఇలాంటివి అయితే కోస్తాను. ఇది కూడా కోద్దాం అనుకుంటున్నాను. ఇవి కోసి రైస్లో పెడతానండి. కొమ్మ విరిగిపోయింది, రైస్లో పెడతాను, ఎందుకంటే మనకి దొరకనివ్వట్లేదు. ఇదిగో ఇది ముగ్గిందండి, చిన్న సైజ్ అయినా ఇవి కొంచెం కలర్ వచ్చేసాయి చూడండి. ఇదిగో ఇక్కడ చూసారా, ఉడత మొత్తం తినేసి ఎలా పెట్టిందో. ఇంకా చూద్దాం ఉండండి, పెద్ద సైజు ఏవైనా ఉంటే. ఇది ఇంకా గట్టిగా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఏదో ఉంది చూద్దాం. ఇదిగోండి ఇదిగోండి నాలుగైతే కోసాను. ఇక్కడ దానిమ్మ చూసారా, దానిమ్మ కూడా అలాగే కట్ చేసి ఉడితండి, మొగ్గక ముందే తినేస్తుంది. ఈ ఉడతల వల్ల చాలా ప్రాబ్లమ్స్. అంతే, ఇప్పటికైతే ఈ ఫోర్ వచ్చేయండి. ఇవి నేను రైస్లో పెడతా, రైస్లో పెడితే ముగ్గుతాయి. ఈ చిన్నవి రెండు కొంచెం మెత్తగా ఉన్నాయి, ఇవి అయితే కొంచెం గట్టిగా ఉన్నాయి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోల కోసం నా వీడియోల్ని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.